Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అల్లు అర్జున్ మీద పడిన కేసు కానీ, అండ్ ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చేస్తున్న వ్యాఖ్యలు కానీ, సో ఇదంతా చూస్తూ ఉంటే రోజుకొక ట్విస్ట్ అండ్ టర్న్స్, సినిమాకు మించిన సో ట్విస్ట్ అండ్ టర్న్స్ అనేది కూడా సో ఈ యొక్క ఉదాంతంలో మనం చూస్తున్నాము. దీనికి ఎండ్ కార్డ్ పడేది ఎప్పుడా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలే కాదు, సో అందరూ మన దేశంలో ఉన్న చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు. అసలు దీనికి ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుంది, అసలు ఈ యొక్క ఉదాంతం అనేది ఇంకా ఎన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది, మరి మెయిన్గా సినీ ఇండస్ట్రీ మీద, తెలుగు సినీ ఇండస్ట్రీ మీద దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే ఫిలిం క్రిటిక్ అయిన Bharadwaj గారు ఇప్పుడు మనతో పాటున్నారు. మరి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఏంటి సార్, సినిమాల్లో లేనన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ మరి ఈ ఉదాంతంలో మనం చూస్తూనే ఉన్నాము. మొన్న అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, మరి అల్లు అర్జున్ గారి మీద అన్న వెంటనే ఆ రోజు ఈవినింగే మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి సో నా మీద సో లేలిపోలేటన్నీ చెప్తున్నారని చెప్పేసి అక్కడ అల్లు అర్జున్ గారు చెప్తూ ఉన్నారు.
అవును. అవును.
దాని తర్వాత ఇంటి మీద దాడి అండ్ ఏంటో ఇది ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. దీనికంటూ ఎండ్ కార్డు పడే అవకాశాలు ఉన్నాయంటారా లేవంటారా?
అంటే ఎండ్ కార్డ్ పడటానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నట్టుగా వినిపిస్తోంది. అంటే చిరంజీవి గారు నేరుగా కల్పించుకుని ఆయన ఢిల్లీ వెళ్తున్నారు అని ఒక వార్త ఇప్పుడు చక్కర్లు కొడుతోంది బయట. అధికారిక సమాచారం కాదు కానీ ఢిల్లీ వెడుతున్నారు. ఆయన ఢిల్లీలో అంటే ఆయన కాంగ్రెస్ పార్టీతో ఆయన యూపీఏ గవర్నమెంట్లో మినిస్టర్గా చేశాడు. సో ఆయనకుండే కాంట్రాక్ట్స్ ఆయనకున్నాయి. సో అటునుంచి ఓ ప్రెజర్ తీసుకొచ్చి పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది అనే మాట వినిపిస్తోంది బయట.
ఓకే.
దీంతో పాటు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆంధ్రాలో కూడా మంచి లొకేషన్స్ ఉన్నాయి అని ఆయన మాట్లాడాడు వేరే సందర్భంలో. దాన్ని లింక్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు సినిమా పరిశ్రమతో కొంచెం ఘర్షణాత్మక వైఖరితో వ్యవహరిస్తున్నాడు, సున్నం పెట్టుకునే పద్ధతిలో ఉన్నాడు ఆయన, అందుకని ఇండస్ట్రీ అటు షిఫ్ట్ అయిపోతుంది ఏపీకి అని కొంతమంది స్పెక్యులేటివ్ స్టోరీస్ మార్కెట్లో కొండి వారుస్తున్నారు. ఇలా దీని చుట్టూ అంటే ఇన్సిడెంట్గా చూస్తే ఎవరిది తప్పు అనేది ఒక్కసారి గతంలోకి వెళ్ళి, అంటే ఇన్సిడెంట్కి మొదటి నుంచి కనుక చూస్తే నిజంగానే ఆ సినిమా పట్ల లేకపోతే అల్లు అర్జున్ పట్ల ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందా, లేకపోతే ఏదైనా వివక్ష చూపిస్తున్నారా అనే యాంగిల్లో చూస్తే పుష్పకి చాలా అవకాశాలు కల్పించింది ప్రభుత్వం. వీళ్ళు ప్రీమియర్స్ వేసుకుంటాం 9:30 నుంచి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అలాగే రేట్లు ఈ లెవెల్లో పెంచుకుంటాము అన్న వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఏది 1200, ఆయన 3000 రూపాయలకి టికెట్లు కొన్నారు అని చెప్పారు. కానీ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు, కొన్ని చోట్ల 3000 వరకు నడిచిన మాట కూడా వాస్తవమే. కానీ 1200 మ్యాక్సిమం వెళ్ళింది ఆ రోజు.
ఓకే.
బహుశా ఆ థియేటర్లో అల్లు అర్జున్ వస్తున్నాడు అనేటువంటి దాన్ని కూడా మిక్స్ చేసి 3000 దాకా అమ్ముంటారేమో తెలియదు. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం 12, 15 మధ్య నడిచింది. కొన్ని థియేటర్ల దగ్గర 2000కి వెళ్ళటము చూశాను నేను. సినిమా ఇంకా పర్మిషన్ రాకముందే 3000కి అమ్మిన థియేటర్లు కూడా చూశాను నేను.
మనం మాట్లాడుకునేటప్పుడు కూడా మీరు మెన్షన్ చేశారు, ఒక్కొక్క టికెట్ 3000 తగ్గట్టు అమ్మారు అని.
అవును, 3000కి అంటే తక్కువే అమ్మారు అది. కొంతమంది ఇంకా పర్మిషన్ రాలేదు అప్పటికి.
ఓకే.
పర్మిషన్ రాకముందే 3000కు కొంతమంది కొనేశారు, అంటే టికెట్లు హోల్డ్ చేశారు. ఈ ఫ్యామిలీ అలా చేసిందా అనేది డౌటే, కానీ సీఎం గారు అనేసాడు కాబట్టి యాక్సెప్ట్ చేద్దాం.
యా.
ఆ లెవెల్కి టికెట్ల రేట్లు పెంచుకోవటానికి అవకాశం కల్పించారు. ప్రీమియర్స్ 9:30 నుంచి వేసుకోవడానికి అవకాశం కల్పించారు. అలాగే మొదటి వారం 10 రోజులు మల్టీప్లెక్సుల్లో 700కి, అలాగే సింగిల్ స్క్రీన్లో 350 రూపాయలకి అమ్ముకునే అవకాశం కల్పించారు. ఇంతకంటే అనుకూలంగా ఏ ప్రభుత్వాలు పనిచేస్తాయి? అలా పుష్ప పట్ల వాళ్ళు సానుకూలంగానే ఉన్నారు మొదట్లో. ఈ ఇన్సిడెంట్ జరగటం దగ్గర నుంచి రోజువారీ చూస్తే దీని పరిస్థితి అంటే, ఇన్సిడెంట్ జరిగినప్పుడు స్పందించాల్సిన పద్ధతిలో వీళ్ళు స్పందించలేదు, వ్యవహరించాల్సిన పద్ధతిలో వ్యవహరించలేదు అనేది రకరకాలుగా ఎస్టాబ్లిష్ అయింది.
యా.
అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక రోడ్ షో చేసుకుంటూ వెళ్ళాడు ఆయన లోపలికి అన్నాడు ఆయన. నేను రోడ్ షో ఏమీ చేయలేదు అని ఈయన అన్నాడు. అదే రోజు రాత్రి 8ంటికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, సివి ఆనంద్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ వీడియోస్ రివీల్ చేశాడు. ఆ వీడియోస్లో ఒక మెట్రో స్టేషన్ కింద నుంచి ఆయన వస్తున్నట్టుగా మనకి విజువల్ కనిపించింది. అదేంటి చిక్కడపల్లి స్టేషన్, సప్తగిరి థియేటర్ ఎదురుకుండా ఉంటుంది అది. అక్కడి నుంచి ఆయన వస్తున్నాడు. అక్కడి నుంచి టర్న్ అయి సంధ్యా థియేటర్లోకి వచ్చాడు ఆయన.
అంటే అప్రాక్సిమేట్లీ ఒక 100 మీటర్స్ నుంచే ఉంటుందేమో.
ఉంటుంది. అదంతా రోడ్ షో జరిగినట్టుగా మనకు వీడియో ఉంది.
ఓకే.
సో చుట్టూ జనాలు ఉన్నారు. ఈ జనం మొత్తం కూడా థియేటర్లోకి పంపయ్యారు. అక్కడున్న చిన్న ప్లేస్ అది. ఆ చిన్న ప్లేస్లో ఆ క్రౌడ్లోకి వీళ్ళు రావటం, నిజానికి అల్లు అర్జున్ వస్తున్నాడు ఓకే, నిజానికి ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటే అసలు ఎవరూ దీని గురించి మాట్లాడేవాళ్ళు కాదు. పర్మిషన్ ఉందా లేదా అనే గొడవ వచ్చేది కాదు. థియేటర్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము పర్మిషన్ అడిగాము అంటున్నారు. కానీ పర్మిషన్ రిజెక్ట్ అయిన లెటర్ కూడా వాళ్ళకు వస్తుంది. ఆ లెటర్ వాళ్ళు ప్రదర్శించట్లేదు ఎక్కడ.
లేదు అసలు ఈ లెటర్లు లేవు, వీళ్ళు పర్మిషన్ అడిగారు, వాళ్ళు రిజెక్ట్ చేశారు, ఇవన్నీ పక్కన పెట్టినా వీళ్ళు చూస్తున్నారు కదా వీళ్ళ కళ్ళతో. అల్లు అర్జున్ చూస్తున్నాడు, థియేటర్ యాజమాన్యం చూస్తోంది, థియేటర్ స్టాఫ్ చూస్తున్నారు పరిస్థితి. ఒక గేటు బ్లాక్ అయి ఉంది కార్లతో, ఒక గేటు మాత్రమే ఉంది. ఇటు నుంచి ఎంటర్ అయినటువంటి కార్లు ఎటు పోవాలో తెలియని పరిస్థితి, లోపల పార్కింగ్ స్పేస్ లేదు. ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు కొంతమంది ఆడియన్స్ను లోపలికి అలో చేసేయాలి కదా. లోపలికి తరలించేసుంటే కొంత రష్ తగ్గుండేది. వీళ్ళ వరకు అంటే ఆడియన్స్ని ఎవరిని బయట ఉంచకుండా పంపించేసి ఈ హడావిడి వరకు విడిగా జరిపేసి షూట్ చేసి పంపించినా సరిపోయేది. అది జరగల. అంటే ఎవరు ప్రాపర్గా బిహేవ్ చేయలే, బాధ్యతాయుతంగా లేరు ఎవరు. ఎవరికి వారు వాళ్ళు ఒక సెలబ్రేటివ్ మూడ్లో ఉన్నారు. ఇది నిజానికి ఇక్కడ ఈ రష్, ఈ హడావిడి, ఈ గొడవ ఇదంతా ప్రొజెక్ట్ చేయటం, ద్వారా సినిమాకి ఒక హైప్ తీసుకురావాలి అనేది వాళ్ళ ప్రోగ్రామ్.
యా.
ఒక హైపు అది మార్కెటింగ్ స్ట్రాటజీలో భాగంగానే డిజైన్ చేశారు. ఆయన కారు బయటకు వచ్చి చేతిలో ఊపటం ఇదంతా ప్రమోషనల్ యాక్టివిటీలో భాగమే.
ఓకే.
అలాగే చూడాలి దాన్ని. ఇదంతా కూడా వ్యాపారం కోసం చేసిన పనే. దానిలో అనుకోకుండా జరిగినటువంటి ఇన్సిడెంటే అనుకుందాం. ఆవిడ చనిపోయారు. చనిపోయారు అనే విషయం తెలియగానే తను ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయి ఉంటే సినిమా వదిలిపెట్టేసి వెళ్ళి అక్కడ పోలీసు వాళ్ళతో కలిసి ఈ జరిగిన దానిలో మా హడావిడి నుంచి కూడా కొంత జరిగి ఉండొచ్చు, మా బౌన్సర్ల నుంచి కావచ్చు, మా అభిమానుల నుంచి కావచ్చు, ఇలా అంటే నా ఇమేజ్ తాలూకా చట్టం వలన కొంత అక్కడ ప్రమాదం సంభవించడానికి ఏ రకంగా నేను కారణమైనా అందుకు సారీ చెప్తున్నాను అని ఆ రోజు రాత్రే ఆయన ఒక మాట మాట్లాడేసి ఉంటే ఇక్కడ దాకా వెళ్ళేది కాదు ఇష్యూ
ఓకే. ఓకే.
అనేసి ఆ పిల్లవాడిని పరామర్శించి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ కుటుంబానికి అయ్యేటువంటి మెడికల్ ఖర్చులన్నీ మేమే భరిస్తాం, నేను కావచ్చు, మా యూనిట్ కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, మేం భరిస్తాం, మేం కలెక్టివ్గా తీసుకుంటున్నాం దీన్ని, అలాగే ప్రభుత్వంతో సహకరిస్తాం. అంటే ప్రభుత్వము అనేది ఒకటి ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంది అని తాము గుర్తించినట్టుగా ఒక అభిప్రాయం కలిగించాలి కదా వాళ్ళకి.
అక్కడ కలిగించలేదని ఓకే.
కలిగించలేదు. ఆయన వెళ్ళిపోయాడు సింపుల్గా అక్కడి నుంచి. రెండు, ఒక కాంట్రవర్సీ ఉంది, ఒక కాంట్రడక్షన్ ఉంది. అదేంటంటే ఆయన మొదట్లో రిలీజ్ చేసిన వీడియోలోను ఆ తర్వాత ఆయన సక్సెస్ మీట్లో మాట్లాడుతూ రివీల్ చేసినటువంటి విషయాల్లోనూ అల్లు అర్జున్ గారు చెప్పిన దానికి, మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడిన దానికి చిన్న వైరుధ్యం ఏముందంటే, ఆయన సినిమా అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత చెప్పారు నాకు అన్నాడు అక్కడ ఆ వీడియోల్లో.
Yeah!
ఇక్కడేమో థియేటర్లో ఉండగానే చెప్పారని చెప్పాడు. వీళ్ళేమో థియేటర్లో ఉండగానే చెప్పాము, ఆయన మొదట పట్టించుకోలేదు, వెళ్ళిపోమన్నాం, ఆయన వినలేదు, స్టేషన్ హౌస్ ఆఫీసర్ చెప్పాడు వినలేదు, ఏసీపీ వచ్చి చెప్పాడు, ఆ తర్వాత డీసీపీ వచ్చాడు, వీళ్ళందరూ కలిసి చెప్పిన తర్వాత ఆయన అభిమానుల మధ్యలో నుంచి ఆయన పోలీసులు కిందకు తీసుకొచ్చి పంపించే వీడియో ఫుటేజ్ కూడా వాళ్ళు ప్రదర్శించారు. నన్ను
Yeah!
ఇంత గందరగోళం ఉంది ఆ సంఘటన చుట్టూ. ఒకటి, లీగల్గా తనకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని కొంచెం కాన్షియస్గా ఉన్నారు వాళ్ళు, ఉండటంలో తప్పేం లేదు. ఇన్ the same time తమని తాము మానవతావాదులుగా కూడా ప్రొజెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని సింపుల్గా ఆయన జరిగిన సంఘటనలో మా వైపు నుంచి కూడా తప్పులు జరిగి ఉంటే ఆ తప్పులకి బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను అని ఒక్క మాట అంటానికి ఎందుకు మొహమాట పడుతున్నాడు ఆయన? అంటే ఇది అడ్మిట్ అయినట్టు ఉంటుంది, కన్ఫెస్ అయినట్టు ఉంటుంది, ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆధారంగా తనకు జీవిత ఖైదు పడిపోతుంది అన్నదాకా ఆయనకు ఎవరన్నా ఆలోచనలు రేపారా? అంటే ఆయన మాట్లాడితే లీగల్ ఎక్స్పర్ట్లు చెప్తున్నారు అనే మాట వాడుతున్నాడు అల్లు అర్జున్. ఎందుకు మీరు వెళ్ళి ఆ ఫ్యామిలీని కలవలేదు అనే ప్రశ్న వచ్చినప్పుడు నేను కలుద్దామనే అనుకున్నాను, కానీ మా లీగల్ ఎక్స్పర్ట్స్ వద్దన్నారు, లేదు మా లీగల్ అడ్వైజర్స్ వద్దన్నారు అని చెప్తున్నాడు ఆయన. అలాగే బన్నీవాస్ గారిని పంపించాను నేను అని చెప్పాడు ఆయన. నిజమే అది, ఎందుకంటే రేవతి గారి భర్త ఆ విషయాన్ని అడ్మిట్ చేశాడు.
ఓకే.
ఆయన ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బన్నీవాస్ పేరు ఆయన తప్పుగా ప్రొనౌన్స్ చేశాడు, బన్నీ వ్యాస్ అన్నాడు ఆయన. బన్నీ వ్యాస్ అని ఆయన వచ్చి మమ్మల్ని కలిశారండి అని చెప్పాడు ఆయన. సో అల్లు అర్జున్ చెప్పింది వాస్తవమే, కానీ వీళ్ళందరినీ పంపించడం ఎందుకు, మీరే నేరుగా వెళ్ళొచ్చు కదా. అయితే బన్నీవాస్ తనతో అన్నాడట, మీరు ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ రష్ క్రియేట్ అవుతుంది, అది ఇంకొక ఇబ్బందికి దారి తీయవచ్చు అని. మీరు ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా మీ ఐడెంటిటీని మీరు దాచిపెట్టుకుని వేరే గెటప్లో వెళ్ళుంటే ఎవరు పట్టించుకుంటారు అక్కడ? వెళ్ళి ఒకసారి పరామర్శించి వచ్చేయచ్చు కదా. అలాగే ఇమ్మీడియట్గా పోలీస్ ఆఫీసర్లను కలిసి, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలిసి, వీళ్ళందరూ మీ టికెట్లు రేట్లు పెంచుకోవటానికి, షోస్ వేసుకోవటానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు కదా.
అవును.
వెళ్ళి మీరు చాలా హెల్ప్ చేశారండి, ఈ ఇన్సిడెంట్ అనుకోకుండా జరిగింది, దీనిలో మా తప్పు కూడా ఉండొచ్చు, మీరు దర్యాప్తు చేయండి, మేము మీతో సహకరిస్తాం అలాగే ఈ సహాయ చర్యల్లో కూడా మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం, మీరు మాకు రూట్ మ్యాప్ ఇవ్వండి, మీ ఆధ్వర్యంలో ఒకసారి సీఎం గారిని కూడా కలుద్దాం అనే మాట అనేస్తుంటే అయిపోయేది కదా, ఆ రోజే
ఓకే.
క్లోజ్ అయిపోయేది. ఇక్కడ ఒక రకమైనటువంటి గందరగోళం, ఈ గందరగోళం మధ్యలో ప్రతిపక్షాలు ఎంటర్ అయినాయి. అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ రెండు ఎంటర్ అయినాయి. ఎంటర్ అయ్యి అల్లు అర్జున్ అరెస్ట్ మీద కేటీఆర్ ట్వీట్లు చేయుట, ఈ వ్యవహారాలన్నీ నడిచినాయి. అవన్నీ మాట్లాడాడు ఆయన అసెంబ్లీలో.
అంటే ఆ టైంలలో కూడా ఏమన్నారంటే ఒక అంటే ప్రీ రిలీజ్ చేసేటప్పుడు సో సీఎం పేరు మర్చిపోవడం వల్లనే ఇది కూడా ఒక కక్ష సాధింపు చర్య అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు.
ఇదే ఇవన్నీ వచ్చేసినాయి.
అన్నీ
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పొలిటికల్ సర్కిల్స్ నుంచి వచ్చిన మాటలు.
యా.
అది ఆయన హర్ట్ అయితే హర్ట్ అయి ఉండొచ్చు కాక, ఆ ఈవెంట్ లైవ్లో చూసుంటాడు అనుకుందాం సీఎం గారు, ఇదేంటి నా పేరు మర్చిపోయాడు ఈయన అని హర్ట్ అయితే హర్ట్ అయి ఉండొచ్చు, తప్పేం లేదు, హర్ట్ కాకూడదు అనేమీ లేదు, ఎవరైనా గాయపడచ్చు. ఆయన కూడా గాయపడ్డాడే అని అనుకుందాం, మనిషే కాబట్టి పడటం తప్పేం కాదు. కానీ దాని గురించి ఎక్కువగా మాట్లాడటం, జరిగిన ఇన్సిడెంట్ ఉంది కదా ఇక్కడ, ఇన్సిడెంట్ లేకుండా ఆయన ఏదైనా చేస్తే అప్పుడు మాట్లాడాలి.
యా.
జరిగిన ఇన్సిడెంట్ మీద మీరు చేసినటువంటి యాక్టివిటీలో ఎక్కడా కూడా ఫెయిర్గా లేదు, గందరగోళమే ఉంది. ఓపెన్గా మాట్లాడాలంటే అల్లు అరవింద్ గారు కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని వెళ్ళి చూశాను అని చెప్పాడు ఆయన. అక్కర్లేదు, స్ట్రైట్ అవే వెళ్ళి పరామర్శించడానికి ఎందుకు ఇబ్బంది పడాలి? ఇంకొక మాట అన్నాడు అల్లు అర్జునే. ఆయన ఏమన్నాడంటే, గతంలో చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ అయిన సందర్భంగా రష్లో చనిపోయినప్పుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు రిలీజ్ అయినప్పుడు రష్లో ఎవరైనా గాయపడిన సందర్భాల్లోనూ నేను కూడా వెళ్ళి వాళ్ళని చూడటానికి ప్రయత్నం చేశాను అన్న మాట ఒకటి దొర్లింది. మరి అంత ఇది ఉన్నవాళ్ళు, అంత కన్సర్న్ ఉన్నవాళ్ళు మీ సినిమాకి సంబంధించి జరిగిన సంఘటనలో మీరు అలా ఎందుకు వెళ్ళి పరామర్శించడానికి మొహమాట పడ్డారు? ఎందుకు మీరు ఇబ్బంది పడటమే అది. అంటే అక్కడికి వెళ్తే ఏదో జరుగుతుంది అని, ఎందుకు జరుగుతుంది, జరగకుండా ఉండేలాగా మనం ఎలా వెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకోవాలి కదా మీరు.
యా.
వెళ్ళటం అనేది మన బాధ్యత, అది ప్రపంచానికి తెలియకుండా వెళ్ళాలి. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో బయటకు వచ్చినటువంటి ఇంకొక విశేషం ఏమిటంటే, సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ వస్తున్నాడు అనే విషయాన్ని ఆయన అభిమానుల సర్కిల్స్లో, గ్రూప్స్లో ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ అయింది. సో వీళ్ళందరూ అక్కడికి మొబలైజ్ అవటానికి ఒక రకంగా ఈయన పిఆర్ టీం కృషి చేసింది.
ఇది ఎంత వాంటెడ్గా డిజైన్డ్గా జరిగినట్టుగా కనిపిస్తోంది. దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయటం లేదు అంటే అక్కడ వాస్తవంగా ఉన్న ప్లేస్ ఎంత, మనం చేయవలసిన పని ఏమిటి? మీరు అసలు ఏమీ చేయకుండా సైలెంట్గా థియేటర్లోకి వెళ్ళిపోయి సడన్గా ఒకసారి ఇంటర్వెల్ తర్వాత వెళ్ళి ఆ వేదిక మీద నిలబడి ప్రేక్షకులతో మాట్లాడేసి ఎలా ఉంది సినిమా అనేసి కాసేపు ఒక 10 నిమిషాలు ముచ్చటించి వచ్చేస్తే అయిపోయేది కదా. అది చేయలే. జనరల్గా జరిగే ప్రొసీజర్ అది. ఈ రోడ్ షో కార్యక్రమాలు ఏ హీరోలు చేయరు. రోడ్ షో జరిగిందని వీడియోస్ విడుదల చేసేసిన తర్వాత ఇంకా దాని గురించి ఇష్యూ లేదు. ఆయన చేయలేదని చెప్పాడు, ఈయన చేశాడని చెప్పాడు, వీడియో సాక్ష్యం ఉంది అక్కడ.
క్లియర్ కట్గా ఉంది.
వాళ్ళు చెప్పిన ప్రతి మాటకి వీడియో ఫుటేజ్ చూపించారు దాదాపుగా.
యా.
ఒకే ఒక్కదానికి వీడియో చూపించలేకపోయారు. అదేమిటంటే థియేటర్లో ఆయన కూర్చుని ఉండగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ వెళ్ళి కమ్యూనికేట్ చేసింది, ఆయన రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత డీసీపీ వెళ్ళి మాట్లాడింది, దీనికి సంబంధించిన వీడియో ఫుటేజ్ లేదు అని చెప్పారు వాళ్ళు. అంటే అది థియేటర్ లోపల జరిగిన వ్యవహారం కాబట్టి. బయట జరిగిన వాటి అన్నిటికీ ఫుటేజ్ ఉంది వాళ్ళ దగ్గర. మొత్తం ఒక ఆర్డర్లో పెట్టి మరీ ప్రదర్శించారు. అలాగే బౌన్సర్లు దురుసుగా ప్రవర్తించి ఉంటే దాని మీద కూడా చర్చ జరిగింది నిన్న. అది కూడా అడ్మిట్ చేసి ఉండాల్సింది ఆయన. నా వైపు నుంచి జరిగిన పొరపాటుగానే అర్థం చేసుకోండి దాన్ని, బౌన్సర్లు దురుసుగా ప్రవర్తించి ఉంటే ఇవన్నీ అడ్మిట్ చేసేసి ఉంటే ఇమ్మీడియట్గా ఆయన హంబుల్గా అయిపోయేది, ఇష్యూ లేదు. ఎందుకు పెంచుకుంటూ పెడుతున్నారు, ఎవరున్నారు దీని వెనకాల అంటే వీళ్ళ వైపు నుంచే కనిపిస్తోంది. వీళ్ళు ఎప్పుడైతే సాచివేత ధోరణిలో పెడుతున్నారో అవతల వైపు రకరకాలుగా మాట్లాడటం మొదలైపోతుంది. ఇప్పుడు ఈయన కంటెస్ట్ చేస్తున్నాడు గవర్నమెంట్తో ఒక యుద్ధానికి సిద్ధమవుతున్నాడు అల్లు అర్జున్ అన్న టోన్లో ప్రొజెక్ట్ అయ్యే విషయం వెంటనే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలన్నీ ఈయన వెనక మొబిలైజ్ అవుతున్నాయి.
యా.
రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాత్రమే కాదు, కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీజేపీ ఈయనకు అనుకూలంగా మాట్లాడటం మొదలుపెట్టింది. బీఆర్ఎస్ అయితే టోటల్గా వెనక నిలబడినట్లుగా కనిపిస్తోంది. ఒక పొలిటికల్ ఐక్య సంఘటన ఏర్పడిపోయింది ఇక్కడ,
యా. ఒక సినిమా సంఘటనగా ఉండేదాన్ని సో పొలిటికల్గా టర్న్ అయిపోతుంది.
టర్న్ అయిపోయింది. ఆయన పాలిటిక్స్ మాట్లాడటం మొదలుపెట్టాడు సీఎం గారు. ఇలా విషయం గందరగోళం అయిపోయింది. ఇంత గందరగోళం కావడానికి అల్లు ఫ్యామిలీ కూడా కొంత కారణమే. నిజానికి ఇలాంటి ఇష్యూస్ అనేకం సాల్వ్ చేసినటువంటి చరిత్ర ఉంది ఆయనకి, అరవింద్ గారికి. ఈ విషయంలో ఎందుకు ఇంత గందరగోళం అయ్యాడు ఆయన అనేది ప్రశ్న.
ఓకే.
అందుకని ఇది పరిష్కారం అయిపోతుంది. ఇప్పటికీ కూడా ఇప్పుడు బయట స్పెక్యులేట్ అవుతున్నట్టుగా చిరంజీవి గారు ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఈయన మీద ఒత్తిడి తీసుకొచ్చి, లేకపోతే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి అట్నుంచి ప్రెజర్ తీసుకొచ్చి ఏదో చేయబోతున్నారు ఢిల్లీ నుంచి అనేది కూడా నేను అనుకోవటం స్పెక్యులేషన్గానే భావిస్తున్నాను. ఆయన ఢిల్లీ వెళ్తే వేరే పని మీద ఏదైనా వెళ్తే వెళ్ళొచ్చేమో. ఇప్పటికైనా సరే చిరంజీవి గారు అలాగే వీళ్ళు కలిసి అలా వెళ్ళి ఒక్కసారి సిపిని, అలాగే రాష్ట్ర పోలీస్ బాస్ని, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని కలిసి ఉన్న విషయాలు స్పష్టంగా చెప్పేసి ఇప్పటివరకు జరిగిన కమ్యూనికేషన్ గ్యాప్లకి తెరదించేద్దామండి, ఈ సహాయక చర్యలు ఆ కుటుంబానికి జరగవలసినటువంటి న్యాయానికి సంబంధించి మేము ఏం చేయాలో మీరు చెప్పండి, అది మేము చేసేస్తాం
ప్రభుత్వ మార్గదర్శకంలో మేము చేస్తాము అని చెప్పేసి ఒక మాట అంటే క్లోజ్ అయిపోతుంది.
అని ఒక మాట అనేస్తే క్లోజ్, అది
Thank you so much sir. మరి ఈ యొక్క ఇష్యూకి ఎండ్ కార్డు ఎలా పడుతుంది అనే దాని గురించి సో మీ సైడ్ నుంచి ఒక ఆన్సర్ అనేది కూడా వచ్చింది. ఇది కూడా one of the type of answer. So తొందరగా ఈ ఇష్యూకి ఎండ్ కార్డు పడాలని కూడా కోరుకున్నాం.
అవును, thank you.
Thank you so much.